హాయ్ హలో అందరికీ, నా పేరు శివ, మీరు చూస్తున్నారు శివ అండ్ మాస్ట్రో వీల్స్. ఈరోజు అయితే సూర్య వచ్చేసాడు మనకంటే ముందుగానే. ఇంకా మన రైడ్ స్టార్ట్ చేసే టైం కూడా అయిపోయింది, కనిపించు తల్లి 5:50. మాస్ట్రో సెటప్ అయిపోయింది. ఇక బయలుదేరి నేషనల్ హైవే పైకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోదాం మనం మన రూట్న. హలో, మనమైతే వచ్చేసాం స్టేట్ హైవే పైకి, 716 నేషనల్ హైవే. ఇప్పుడు ఈ టౌన్ బయట నుంచి నేషనల్ హైవేలో పోయినా కానీ మనం ఆ సర్కిల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అందుకు లోపల నుంచి వెళ్ళినా ఇంచుమించు అంతే డిస్టెన్స్, అటు వెళ్ళినా ఒక 12 కిలోమీటర్లు, ఇటు వెళ్తే ఒక 11 కిలోమీటర్లు. ఇటు వెళ్తే చూడొచ్చు ఒక మార్నింగ్ లాంటి టౌన్ని, కొందరు ఎక్కువ మనుషుల్ని. ఆ స్టేట్ హైవేలో బయట కలుద్దాం మనం. ప్రజెంట్ అయితే లోపల నుంచే వెళ్ళిపోదాం. వెదర్ అయితే కూల్గానే ఉంది. సూర్యాకైతే గుడ్ మార్నింగ్ చెప్తూ ప్రశాంతంగానే ఉంది సూర్య అని చెప్తున్నాం. మళ్ళీ నిన్న వచ్చిన రూట్లకే వచ్చాం. నిన్న వచ్చిందా అంటే నిన్నటి ఫుటేజ్ అంతా స్క్రాప్లో కొట్టుకుపోయింది. అంటే నిన్నటిదనే కాదు, లాస్ట్ 5-6 రోజులు తీసిన కొన్ని వీడియోస్ అనేవి కూడా మొత్తం డిలీట్ అయిపోయినాయి. ఏం చేయాలో, నిన్న వీడియో అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశాను, కానీ నార్మల్ గ్యాలరీలో ఉండే కొన్ని షార్ట్ వీడియోస్ అయ్యి డిలీట్ చేసేద్దాం అనుకున్నాను. దాంట్లో అవి డిలీట్ చేయబోయి మెయిన్లో కొన్ని ఉండేటివన్నీ డిలీట్ చేసేసాను. చూసుకోలేదు, అది వితిన్ సెకండ్స్లో అట్ అయిపోయింది. క్యాన్సిల్ చేసి వచ్చే లోపల మొత్తం డిలీట్ అయిపోయింది. రీసైకిల్ బిన్లో కూడా అవి డిలీట్లోనే చూపించలేదు అసలు, మళ్ళీ బ్యాకప్ తెచ్చుకునేదానికి. అందుకో అసలు నిన్నటి వీడియోస్ అంటే లేనే లేవు. డే 2 అనేది ఈరోజు డే 1 వీడియోస్ అయితే లేవు. వీలైతే నేను తిరిగి అవి బ్యాకప్ తెచ్చుకునేదానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే ఇలా టౌన్లో వెళ్తూ ఉన్నాం. ఈ కడప ఏరియాలో ఒక అతనైతే ఉన్నారు మన కమ్యూనిటీకి సంబంధించి, సైక్లింగ్ కమ్యూనిటీకి సంబంధించి. అతనికి మెసేజ్ చేశాను, కలుద్దాం అనుకున్నాను, కానీ అవైలబుల్లో లేను అని చెప్పారు. అందుకని వీలైతే ఎక్కడైనా కలుద్దాం ఒకసారి మన కమ్యూనిటీ సభ్యులందరినీ. సూర్య అయితే గట్టిగానే వచ్చేసాడు. ఒక జంక్షన్ దగ్గరికి వచ్చాం, అక్కడి నుంచి అటు వెళ్దాం అయితే వచ్చాం. ఇంకొక 2 కిలోమీటర్స్లో డైవర్షన్ అనేది వస్తుంది. అక్కడి నుంచి చూద్దాం మనం ఏ నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతామా అని.
ప్రజెంట్ అయితే కడప టౌన్ అయితే ఆల్మోస్ట్ దాటేసాము. కాస్త ముందుకు వెళ్తే అక్కడ ఒక డైవర్షన్ అనేది వస్తుంది. అక్కడి నుంచి మనం ఏ నేషనల్ హైవేలో కలవాలో తెలుస్తుంది, ఏ రూట్లో మన రైడ్ అనేది కంటిన్యూ చేయాలో. ప్రజెంట్ అయితే ఉన్నాం కదా మనం ఒక బ్యూటిఫుల్ ప్లేస్లో. నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి. హైదరాబాద్, రేణిగుంట, గుత్తి ఎటువైపు వెళ్దాం? అక్కడ ఉంది జంక్షన్ అయితే. రేణిగుంటకైతే మనం వచ్చిన దారిని అంటే వెళ్ళలేము. ఇక గుత్తి, హైదరాబాద్ ఏ రూట్లలోనో చూద్దాం. హైదరాబాద్ అంటే NH 40కి కనెక్ట్ అవుతుంది గుత్తికి వెళ్తే. వచ్చేసాం ఈ సర్కిల్ దగ్గరికి అయితే. ఇటు వెళ్తే గుత్తి, గుంతకల్ ఈ మార్గాన హైవే 716 అనేది కంటిన్యూ ఇలా అవుతుంది. ఇక స్ట్రైట్గా వెళ్తే మనకు NH 40 అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ కనిపిస్తుందిగా హైదరాబాద్ మసక మసకగా టోల్ ప్లాజా కూడా, మొదటి టోల్ ప్లాజా మన రైడ్లో. సూర్య అయితే గట్టిగానే ఉన్నాడు, చాలా చాలా గట్టిగానే. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం నేను అనుకుంటున్నాను హైదరాబాద్ వైపు. NH 40లో మన రైడ్ అనేది ఇలా వెళ్ళిపోదాం స్ట్రైట్గా. వెళ్తున్నాం మన రైడ్లోని మొదటి టోల్ ప్లాజా. ఇక అక్కడ చూసుకుంటే వచ్చేసాం. ఇకైతే Mydukur, Nandyal, Kurnool, Hyderabad, welcome to Rayalaseema express way. ఈ దారులల్లో వెళ్ళిపోదాం నేషనల్ హైవే 40లో మన మాస్ట్రోతో. ఇవాళ స్టే ఎక్కడో తెలియదు, వెరీ ఎగ్జైటింగ్గా వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఎక్కడ మర్చిపోయినానే, అహోబిలం అనే ప్లేస్కి. అది ఎన్ని కిలోమీటర్లు ఉందో అదిగో అక్కడ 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 రాశాను, ఎందుకంటే గుర్తులేదు, చూశాను అంతే. సూర్య అలానే ఉండు మేఘ మధ్యన. ఇక నేషనల్ హైవే అంటారా, చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇట్లా మాదిరిగానే టోటల్ మనం వెళ్ళేంత దూరం ఈ విధంగానే ఉంటే చాలు. ఇందులో మన మ్యాష్లతో వెళ్ళిపోవచ్చు దూసుకుంటూ. కాకంటే అదిగో అక్కడ కనిపిస్తుంది, 2 లైన్ అయిపోయింది. NH 40 Mydukur 24. Present Mydukur వైపుగా వెళ్తున్నాం. మధ్యలో పెన్నా నది, నీళ్ళైతే మోస్తారుగా ఉన్నాయి. అన్న అయితే ఇందాక నుంచి పలకరించి మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అన్నా మీ పేరన్నా?
చాలా సంతోషం. కనీసం ఒక కిలోమీటర్ నుంచి మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. మన రైడ్లో అయితే మొదటి టోల్ ప్లాజా ఇంకో 500 మీటర్లు అక్కడ. ఈ రోజుట్లో ఇదో ఇంకొక టోల్ ప్లాజాను చూస్తామని అనుకుంటున్నాను. మరి ఇంతటి ఎక్స్ప్రెస్ వే అంటే ఉండాలి కదా మోస్ట్లీగా టోల్ ప్లాజాలు. డబ్బులు ఎవరికి ఊరికేనే రావు. కారు, జీపు, ఇంజిన్ వెహికల్స్, మరి మ్యాస్ట్రో పెట్టచ్చేమో మ్యాస్ట్రో కూడా త్వరలో, ఎందుకంటే ఎక్కువ అయిపోతూ ఉన్నారు సైకిలిస్టులు కూడా. అందుకని మ్యాస్ట్రోలకు కూడా, మ్యాస్ట్రో లాంటి సైకిల్స్ కూడా మేబీ టోల్ కలెక్ట్ చేయిస్తారేమో ఫ్యూచర్లో. మొదటి టోల్ ప్లాజాని అయితే క్రాస్ చేస్తున్నాం మన మ్యాస్ట్రో రైడ్లో. పెట్టేసాం ఈ రోజులోని మొదటి toll plaza national highway NH 40లో. మైదుకూరు ఇక్కడి నుంచి ఇంకొక 15 కిలోమీటర్లు అయితే ఉంది. ఇందాకే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. అదో అన్న బ్రేక్ఫాస్ట్కి అరేంజ్ చేయించి తినేసి అన్న రూట్లో అన్న వెళ్ళిపోయాడు. మన రూట్లో మనం మైదుకూరు 10 కిలోమీటర్లు ఉంది. ఇక అహోబిలం ఒక 79 కిలోమీటర్లు ఉంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. టైం 10 అయింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే టైం స్పెండ్ చేశాను. మైదుకూరు ఇంకో 9 కిలోమీటర్లు. సూర్య కాస్త చల్లగానే ఉన్నాడు. వెళ్ళే దారుల్లో ఇలాంటి సుందరమైన ఆర్కిటెక్ట్స్ని చూస్తూ వెళ్ళిపోతూ ఉందాం. సూర్య ఇలానే ఉండాలని ఆశిస్తున్నాను. మధ్యలో వస్తూ ఉంటే ఒక బైక్ రైడర్ అయితే కలిశారు. చాలా సంతోషం అలా రైడర్స్ని కలవడం. అవి మాన్స్టర్ లాంటి బైక్స్, కానీ మనం కూడా తగ్గేదిలే మాస్ట్రో. అన్న కూడా ఫ్యూచర్ డేస్లో లదాఖ్ రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాడంట. వీలైతే కలుస్తామేమో అక్కడ, ఏమో తెలియదు. అన్న రూట్ మ్యాప్ ఏటో, ఫ్యూచరు ఏటో, మనం ఏటో వెళ్తూ ఉంటాం. నీ దెబ్బకి నీ ప్రతాపాన్ని తగ్గిస్తూ ఇలా రోడ్ల పక్కన ఈ దోసకాయలు అనేవి అమ్ముతూ ఉన్నారు. ఇంచుమించు బ్యాక్ సైడ్ నుంచి అక్కడెక్కడో చూడండి, అక్కడ దాకా ఇవే ఉన్నాయి షాప్స్. దోసకాయలే దోసకాయలు. సూర్య వేడి తాపాన్ని తగ్గించేందుకు వచ్చేసాం. ఇంకొక బోర్డు అయితే పొద్దుటూరు అట్ట పోవాలి. నంద్యాల స్ట్రైట్ 95, NH 40, Nellore, Mydukur. మైదుకూరులోంచి కూడా వెళ్ళొచ్చు, కొద్దిగా షార్ట్ కట్. నేషనల్ హైవే అంటే ఊరి బయట నుంచి వెళ్తుంది. ఇక రోడ్డు పక్కనంతా ఇవే దోసకాయలు అమ్ముతూ ఉన్నారు, సూర్య వేడి తాపానికి తగ్గించేందుకు. మైదుకూరు అట్టదో ఆ లోపల నుంచి అట్ట వెళ్ళాలి టౌన్లోంచి వెళ్ళాలంటే. లేదంటే మన పాటికి మనం NH 40లోనే కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోదాం. టౌన్లో వెళ్తే ఇంక ఈ టైంలో ట్రాఫిక్ అంటే ట్రాఫిక్. NH 67 Mydukur ఊరిలోంచి కాకుండా ఇలా బయట నుంచి వేసేస్తున్నారు. ఇంకా కన్స్ట్రక్షన్ సాగుతూనే ఉంది. బయట పక్క నుంచే ఒక రౌండ్ తిప్పేశారు, ఊర్లోంచి కాకుండా. ఇదో లోపల ఎక్కడో ఉంది మైదుకూరు. మొత్తం చూడండి, పెద్దగా రౌండ్ సర్కిలే, కోడిగుడ్డు సర్కిలే తిప్పేసినారు. ఇదిగో ఇక్కడ అక్కడ ఆ లోపల కనిపించేదంతా మైదుకూరు. ఆళ్ళగడ్డ అయితే ఉంది ఒక 51 కిలోమీటరు. మైదుకూరు అయితే లోపలికి పోవాలట ఒక 2 కిలోమీటర్లు. అవన్నీ పట్టించుకోకుండా మనం వెళ్తూ ఉన్నాం మన NH హైవేలో. దారి పొడవునా కొందరు పలకరిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, సంతోషం. గాలి అయితే ముమ్మరంగా ఉంది. సూర్య కాస్త కూల్గానే కనిపిస్తూ ఉన్నాడు. వర్ష పలకరి లేదు, అసలు వర్ష ఎక్కడా లేదు. Small tribute to Ranjith on wheels అన్న. ఎందుకంటే నా లైఫ్లోనే ఒక సిచ్యువేషన్ నుండి సైక్లింగ్ ఆలోచన వచ్చింది అన్న ఇన్స్పిరేషన్తోనే. ఆ ఇన్స్పిరేషన్తోనే ఫస్ట్ టైం అయితే కర్ణాటక ఇషా చిక్బలాపూర్కి అయితే వెళ్ళాను. ఆ తర్వాత కన్యాకుమారి, ఆ తర్వాత అన్నకు తెలిసే విధంగా నేపాల్ రైడ్ అయితే చేశాను. అన్న చాలా సపోర్ట్ చేశాడు, చాలా ప్లేసులు అన్న సజెస్ట్ చేశారు. ఎంతో సపోర్టింగ్గా మాట్లాడుతూ, అంటే అన్నతో ఒక్కసారి మాట్లాడాను ఫోన్లో అంతే. కాకంటే ప్రతి మెసేజ్కి రిప్లై ఇస్తూ ఉంటాడు. చాలా చాలా సంతోషం. అలా అలా సపోర్ట్తోని శివ అండ్ మాస్ట్రో వీల్స్ తరపున a small tribute to Ranjith on wheels అన్న.
ఆ పక్కకు వెళ్ళాలి. టైం 1 అయింది. హోటల్స్ అయితే ఆడ ఇప్పుడు ప్రెజెంట్ కనిపించలేదు. అందుకే ఈ షాప్ కాడ ఆగి ఒక మజ్జిగ, రెండు మడత కాజాలు అవి తీసుకున్నాను. కనిపించలేదు హోటల్, ఇంక ముందుకు వెళ్తే ఉంటుందేమో. మ్యాప్లో కూడా చూడలేదు అసలుకి నేను. దువ్వూరు అయితే ఆ మూల ఆ పక్క ఏడో ఉంది. ఆళ్ళగడ్డ వెళ్తామా సాయంత్రానికి. గాలి ఎదురుగాలే వస్తుంది, ఎందుకో తెలియదు. అది డౌన్ అయినా తెలియదు, అప్ అయినా తెలియదు. వెనక నుంచి తోస్తే ఒక్క తోపుకు వెళ్ళిపోమా, కానీ ఎదురుగాలిగానే వస్తుంది. అది నాకు మాత్రమే అటు జరుగుతుందో మిగతా వాళ్ళకి అటు జరుగుతుందో తెలియదు. వస్తున్నాం కర్నూలు, ఇక నంద్యాల.